హలో ఫ్రెండ్స్, మహాబలిపురంలో 6-7 శతాబ్దాల్లో కట్టిన షోర్ టెంపుల్ గురించి తెలుసుకుందామండి. నా వీడియోలు ముందుగా చూస్తున్న వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పూర్వకాలంలో కట్టిన మందిరాలు ఇప్పటి మందిరాలకి చాలా తేడా ఉందండి. పూర్వకాలంలో మందిరాలను కట్టి ఆ మందిరాల మీద శిల్పాలను చెక్కేవారు, గోడల మీద కూడా శిల్పాలను చెక్కేవారు. ఆ శిల్పాలను బట్టే ఆ రాజ్యంలో ప్రజలు ఎలా ఉండేవారు, రాజు ఎలా పరిపాలించేవారు, ఈ రాజ్యానికి ఎవరెవరు వచ్చారు, అవన్నీ ఆ శిల్పాలను చూస్తుంటే ఎంతటి తెలియని చదువు రాని వాడికి కూడా అర్థమైపోతుందండి. రాములు వారి కాలం నాటి రాములు వారివి, రామలక్ష్మణులవి, కృష్ణుడు విగ్రహాలు, కృష్ణుడు గోవర్ధనాన్ని ఎత్తుతున్నట్లు, ఇంకా పాండవులు, కౌరవులు, ఇలాంటివన్నీ శిల్పాలను చెక్కి పరమశివుడి కోసం తపస్సు చేస్తున్న మహామునుల గురించి కూడా అక్కడ శిల్పాలను చెక్కారండి. నేను 5 ప్రదేశాలు చూశాను, ముందు వీడియోలో అవన్నీ చూపిస్తాను. అసలు శిల్పాలను చూస్తూ ఉంటే ఎంతటి చదువురాని వాళ్ళకైనా ఆ రాజ్యం యొక్క పరిపాలన గురించి, ఆ రాజ్యం యొక్క ప్రజల గురించి మనకు తెలిసిపోద్దండి. అంత అందంగా పూర్వకాలం నాటి మందిరాలు కన్నుల విందుగా చూస్తున్నా కొద్దికి చూడాలనిపిస్తుంది. ఒక కలర్ లేదు, ఏమీ లేదు. ఎన్నో వేల సంవత్సరాల క్రితం కట్టిన మందిరాలకి ఈ రోజు వచ్చి పెయింటింగ్లు లేవు, ఏమీ లేవు. అయినా సరే అవి ఎంత అందంగా కళకళలాడిపోతూ ఉంటున్నాయో. అలాంటి మందిరాలను ముందు తరాల వారు చూడలేరండి. ఎందుకంటే ఈ మందిరం లాంటివే 7 మందిరాలంటే 7 మందిరాల్లో ఈ ఒక్క మందిరమే ఉందన్నమాట. ఇప్పుడు మిగిలిన మందిరాలన్నీ సముద్ర భూగర్భంలో కలిసిపోయాయట. నాకు అవి వింటుంటే చాలా బాధేసిందండి. ముందు తరాల వాళ్ళు ఇలాంటివి చూడలేరు అనిపిస్తుంది. అయితే ఇక కథకొద్దామా? ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని బలిచక్రవర్తి పాలించడం వలన మహాబలిపురం అనే పేరు వచ్చింది. కాంచీపురాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించిన పల్లవులు ప్రధాన ఓడరేవు పట్టణంగా ఈ మహాబలిపురాన్ని నిర్మించుకున్నారంట. మహాబలిపురం చారిత్రక ఆధారాల ప్రకారం 6-7 శతాబ్దాల్లో 1వ నరసింహవర్మ, 2వ నరసింహవర్మ నిర్మించారు. 1984 యునెస్కో వరల్డ్ హెరిటేజ్గా దీనిని నిర్ణయించారనమాట. చెన్నై నుండి మహాబలిపురం 60 కిలోమీటర్లు. ఇక్కడ ఎంట్రన్స్లో టిక్కెట్ ఇస్తున్నారండి. ఈ టిక్కెట్ 40 రూపాయలు, అంటే 15 సంవత్సరాలు దాటిన వారందరికీ ఈ టిక్కెట్ ఉందన్నమాట. విదేశం నుండి వచ్చే వారికి మాత్రం 600 రూపాయలు తీసుకుంటున్నారు. ఈ మహాబలిపురం, ఈ మందిరం భారతీయ కళా జగతికి ఇది పెద్ద గోపురం అండి. ఒకప్పుడు 6-7 శతాబ్దాల్లో ఈ 7 మందిరాలు ఉన్నప్పుడు ప్రొద్దుట ప్రొద్దుటే సముద్ర కెరటాలు ఈ మందిరాల్లో మహాశివుడు, పార్వతీదేవి, విష్ణుమూర్తి ఇలాగ ప్రతి మందిరంలోనూ ఉన్నారంట. అయితే వారి పాదాలను తాకుతూ సముద్రుడు ఆనందంగా ప్రొద్దుట ప్రొద్దుటే పాదాలను తాకి తరలా తను ప్రశాంతంగా వెళ్ళిపోయేవారట. అది చూస్తున్న వారికి ఎంతో ఆనందంగా ఉండేదట. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదండి, ఆ పరిస్థితి లేనే లేదు. సముద్రం కొద్దిగా దూరంలోనే ఉందన్నమాట. అయితే ఈ ఈ ఇప్పుడు ఈ టికెట్ ఇచ్చారు కదా, ఈ టికెట్ని ఏంటంటే ఈ ఒకటే టికెట్ చాలామంది తెలియక పడేస్తున్నారండి. ఈ ఒక్క టిక్కెట్ మనం 5 ప్రదేశాలను చూడొచ్చు అనమాట. మాకు కూడా తెలియలేదు. టిక్కెట్ తీసుకొని అలా జోబులో ఉంచుకున్నాము. తర్వాత ఆటో ఎక్కిన తర్వాత ఆటో అతను చెప్పాడు, టిక్కెట్ పడేసుకోకండి, 5 ప్రదేశాలకి ఈ టిక్కెట్టే పనికొస్తుందని. అయితే ఈ మందిరాన్ని షోర్ టెంపుల్ అంటారు కదా, బీచ్కి దగ్గరలో ఈ మందిరాన్ని ఎంత అందంగా కట్టారో. షోర్ మందిరంగా పిలుస్తున్న ఈ ఆలయం పేరు, అసలు పేరు ఏంటంటే జలశయన ఆలయం అంటారు. ఈ ఆలయాన్ని రెండవ నరసింహవర్మ గ్రనైట్ రాయితో 1200 ఏళ్లకు పూర్వం నిర్మించారు. దీన్ని పిరమిడ్ ఆకారంలో ఎంత అందంగా నిర్మించారో చూసారా. ఆలయం చుట్టూ నంది విగ్రహాలను ఏర్పాటు చేశారు. పూర్తిగా గ్రనైట్ రాయితో నిర్మించిన అతి పురాతనమైన ఆలయం. ఈ ఆలయంలో 3 విగ్రహాలు ఉన్నాయండి. రెండేమో ఒకటి శివలింగం, రెండోదేమో మహాశివుడు పార్వతీదేవి యొక్క విగ్రహాలు ఉన్నాయి. మూడేమో మహావిష్ణువు పడుకొని ఉంటారండి. ఎంత అందంగా ఉందో. ఈ ఆలయం సముద్రానికి దగ్గరగా ఉండటం వలన సముద్రంలో వచ్చే గాలికి త్వరగా పాడైపోతుంది. ఈ ఆలయాలు ఒకే మాదిరిగా 7 ఉండేవి. ప్రస్తుతానికి ఇది ఒక్కటే ఉంది. మిగిలినవన్నీ సముద్రంలో కలిసిపోయినవి. 2004లో సునామీ వచ్చినప్పుడు ఇవి వెలుగులోకి వచ్చాయండి. ఇక్కడ నీరు కనపడుతుంది చూడండి. అప్పటి టెక్నాలజీ చాలా చాలా గ్రేట్. సముద్రంలో అలల తాకిడిని బట్టి ఈ నీరు పెరగటం తగ్గటం జరుగుతుంది. తుఫాను లాంటి ప్రమాదాలను ఈ నీరును బట్టి తెలుసుకునేవారట. నీరు బాగా పైకి వస్తే తుఫాను వస్తుందని జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించేవారట. ఈ ఆలయానికి ఎడంవైపు సింహం, దాని ప్రక్కనే తల తెగి పడి ఉన్న దున్నపోతు ఉంది చూడండి. దీన్ని ఎవరు పాడు చేయలేదు, ఒరిజినల్గా ఇలాగే చెక్కారనమాట. సింహం కంఠంలో మహిషాసుర మర్దిని ఎంత అందంగా చెక్కారో అంటే అప్పట్లో మహిషాసుర మర్దిని కథ గురించి కూడా తెలుసుకోవాలని చెప్పి ఇలాగా చెక్కి మనకి చూపించారనమాట. సింహం, పార్వతీదేవి ప్లస్ మహిషాసురుడు తల తెగి పడి ఉండటం, ఇదంతా ఎంత అందంగా చిత్రీకరించారో చూసారా. ఇదండి ఈ మందిరం యొక్క చరిత్ర విశిష్టత. ఈ కథ విన్నవారికి చూసిన వారికి పాపాలు పోతాయండి. ఇక షోర్ టెంపుల్ నుండి తర్వాత పంచరథాలు అన్న ప్రదేశానికి వెళ్ళాము. అసలు ఒక్క ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి వెళ్తుంటే అసలు ఆ శిల్పాలను, శిల్పులు చెక్కిన శిల్పాలను చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో. ప్రకృతి ప్రసాదించిన ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళి మనం మైండ్ ఫ్రెష్ చేసుకుని.